అయితే పెద్ద కుండీల్లో మనకు చాలా ప్లేస్ ఉంటుంది. ఒక ఒకే మొక్క ఎందుకు పెంచాలి అనే ఉద్దేశంతో నేను కొన్ని అంతర్ పంటలు అంతర్ పంటలో భాగంగా వంకాయ, క్యారెట్, రాడిష్ అలాంటివి నేను కొన్ని పెట్టాను. అయితే ప్లేస్ చాలా ఇంపార్టెంట్ మనకు కాబట్టి ఆ పెద్ద కుండి వేస్ట్ అవ్వకుండా అంతర్ పంటలో భాగంగా కొన్ని వేరే మొక్కలు కూడా, వేరే పంట కూడా పండించుకోవచ్చు. అది మామూలుగా బయట పొలాల్లో కూడా అంతర పంటగా వాడుకుంటున్నారు, అంతర పంట చేస్తున్నారు. అది మనం ఇక్కడ కుండీల్లో ఎందుకు వేస్ట్ చేయాలనే ఉద్దేశంతో నేను అంతర పంటల్లో భాగంగా కొన్ని కూరగాయలు, ఆకుకూరలు కూడా, ఆకుకూరలు తోటకూర, చుక్కకూర అలాంటివి కూడా పెట్టుకోవచ్చు మనం. అయితే చెట్టుకి చాలా అంటే చాలామంది అడుగు ఎందుకు మా వారే అంటారు అలా పెట్టొద్దు, ఈ చెట్టు బలం పోతుంది, మామిడి చెట్టుకు బలం అందదు అని అంటుంటారు. కానీ అది కాదండి, చెట్టుకు బలం అనేది అందకుండా ఏం ఉండదు. ఎందుకంటే పెద్ద చెట్టు కాబట్టి దానికి సరిపడా బలం ఎక్కువ ఉంటుంది కాబట్టి. అయితే ఈ చిన్న మొక్కే ఎంతో ఉండదు వేరు, ఆకుకూరల వేర్లు కానీ ఆకుకూరల వేర్లు కానీ దుంపలు పైనే ఉంటాయి కాబట్టి ఎంతో బలం ఉండదు దానికి. కాబట్టి ఎలాంటి డౌట్ లేకుండా మనం అంతర పంటగా వేరే వంకాయ అలాంటివి, దుంపజాతులు, ఆకుకూరలు ఆకుకూరలు చా ఇంకా ఎక్కువ ఎక్కువ చెప్పాలంటే ఆకుకూరలు పెట్టు పెట్టుకోవచ్చు.